మరి ముఖ్యంగా మొదటిగా ప్రతి వారం ఒక ప్రశ్న సమాధానం చెప్తానని చెప్పాను కదా మీకు. ఈరోజు ఒక ప్రశ్న ఒక సమాధానం. మరణించిన తర్వాత నేను కొన్ని మెసేజ్ పెడుతున్నా, మీ అందరికి వస్తున్నాయా? మరణించిన తర్వాత ఏం జరుగుతుంది? మీరేం చేస్తారంటే వినిన తర్వాత మీ గ్రూప్స్లో పోస్ట్ చేయండి అవి. దాని ద్వారా అనేక మంది తెలుసుకుంటారు. మీరే చూడకపోతే ఇంకా ఎవరు తీసుకెళ్తారు దాన్ని? కాబట్టి మీరే కొంచెం ఆ యొక్క మాటలన్నీ కూడా వాక్యము అనేక మంది తెలుసుకోవడానికి అవకాశం ఉండదు. సండే స్కూల్ పిల్లలందరూ వెళ్ళిపోండి పైకి, మీ క్లాస్కి వెళ్ళిపోండి. ఓకే, ఇంకా సౌండ్ మాట్లాడద్దు. మరణం గురించి కొన్ని కొన్ని ఎపిసోడ్స్ అన్నీ ఒక ప్రశ్న సమాధానం నేను ప్రిపేర్ చేసి మీకు అప్పుడప్పుడు పెడతా ఉన్నాను. నిన్న ఒకటి పెట్టాను, మరణం తర్వాత మనిషి ఎంతకాలం జీవిస్తారు అని. విన్నారు ఎవరైనా? వాక్యం విన్నారా? విన్నారా లేదు? గ్రూప్లో గ్రూప్లో పెట్టాను నేను, పెట్టాను కదా, గ్రూప్లో పెట్టాను. నాకు తెలిసి ఎవరు ఓపెన్ చేసి ఉండరు, ఎందుకు మరి నాకు తెలియదు. కష్టపడి ప్రయాసపడి చేస్తా ఎవరు చూడరు. మాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు మీకు. కానీ అప్పుడు గుర్తు చేయడం కోసం కొంచెం అట్లా ఏదైనా మెసేజ్ పెడితే మీరు చూడండి. నేను షార్ట్ మెసేజ్లు పెడుతున్నా, గంటలు గంట పెట్టట్లా, ఫైవ్ మినిట్స్ నైన్ మినిట్స్ లోపు ఎంత. కాబట్టి ఆ మెసేజ్ చూసి మీరు ఏం చేస్తారంటే ఆ మెసేజెస్ని మీ గ్రూప్స్, మీకు ఏదైతే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయో, రిలేటివ్స్ గ్రూప్స్ ఉన్నాయో, ఆ గ్రూప్స్లో కొంచెం షేర్ చేయండి చాలు. ఎవరో ఒకరు చూస్తారు, దాని ద్వారా తెలుసుకుంటారు. మీరు సువార్త ఇండైరెక్ట్గా ప్రకటన చేస్తున్నట్టు, మీరు కూడా సువార్తను ఇండైరెక్ట్గా ప్రకటిస్తున్నట్టు. కాబట్టి మీరు కూడా అందులో పాలిభాగస్తులు అవ్వండి. కాబట్టి దానివల్ల మనకు ఒరిగేది ఏం లేదు. సరే, మరణించిన తర్వాత మనం పరలోకానికి వెళ్ళిపోతాము. పరలోకానికి వెళ్ళిన తర్వాత మనం భూమి మీద జీవించిన జీవితం మనకు గుర్తుంటుందా, గుర్తుండదా? మాకు సహోదరి మరి ఈ ప్రశ్న అడిగారు, దానికి సమాధానం, చనిపోయి మనం పరలోకానికి వెళ్ళిపోతాం. భూమి మీద మనం బ్రతికిన బ్రతుకులు, ఇక్కడ ఇల్లు కట్టుకున్నవి, ఇక్కడ పిల్లల్ని కన్నవి, ఇక్కడ బంధువులు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరినీ మనం గుర్తుంచుకుంటాం, మర్చిపోతామా? మీరేమనుకుంటున్నారు చెప్పండి? మర్చిపోతారా? ప్రతి బాష్ప బిందును దేవుడు తుడిచేస్తాడు. ఓకే, మర్చిపోతే గతం గత అయిపోతే ఒకరోజు దేవుడు తీర్పు దగ్గర నిలబెడతాడు. తీర్పు దే దేనికోసం, దేన్ని బట్టి తీర్పిస్తాడు దేవుడు? మర్చిపోయిన దాని గురించా? అంతా ఎరేజ్ చేయబడితే ఇంకా అంతా అయిపోయినట్టే కదా. మరి తీర్పు అనేది దేనికోసం? ఇంకా దేవుని నమ్మిన వారందరూ పరలోకం వెళతారు, నమ్మని వారందరూ నరకానికి వెళతారు. నరకంలోకి వెళ్ళిపోయిన తర్వాత వారు శిక్షలో ఒకరినొకరు గుర్తుపడతారు. పాతాళానికి వెళ్ళిపోయిన తర్వాత ఒకరినొకరు గుర్తుపడతారు, ఒకరినొకరు గుర్తుపడతారు, తిట్టుకుంటారు, పళ్ళు కొరుక్కుంటారు. తర్వాత అగ్ని ఆరదు పురుగు చావదు చావదు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అంటే గుర్తిస్తారు అక్కడ ఉన్న వాళ్ళని, అవునా కదా? బెస్ట్ ఎగ్జాంపుల్ సొంత మాటలు కాదు, బైబిల్లో ధనవంతుడు లాజరు ఉంది కదా. ధనవంతుడు ఏం చేశాడు? పాతాళానికి వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడు ధనవంతుడు? అగ్నిలో కాల్చబడుతూ దూరంగా ఉన్న ఎవరిని చూశాడు? లాజరును చూసి గుర్తుపట్టాడు లేదా? అంటే చనిపోయిన తర్వాత మన పాత జీవితం గుర్తుంటుంది. రెండు రెండు ఉన్నాయి ఇందులో వాదనలో. ఒకళ్ళు ఏమంటారంటే పరలోకానికి వెళ్ళిపోతే ఏది గుర్తుండదు, అన్నీ తుడిచివేయబడతాయి, మన కష్టాలు అన్నీ బాష్పబిందులను తుడిచిపెడతాయని వాస్తవమే. కానీ మన గత జీవితం తాలూకు కూడా కొన్ని మనకి దేవుడు జ్ఞాపకంలోకి తీసుకొని వస్తాడు. మీరు వెళ్ళిపోయారు, మీరు అన్నీ మర్చిపోతే మీ పక్కింటి పరలోకం వచ్చారు, ఏమన్నా చూసి ఎవరు నువ్వు అంటే ఎలా ఉంటుంది చెప్పండి?
గుర్తుపట్టాలి. అక్కడ మన వాళ్ళని గుర్తుపడతాం. మన అంటే కష్టాలు అనేవి ఉండవు, కానీ గత జీవితం అనేది గుర్తు ఉంటుంది. నేను అన్నీ చూశాను. ఒకడేమో అసలు ఏం గుర్తుండవు అంటున్నాడు, ఇంకొకదేమో గుర్తుండే. ఈ రెండు బెడ్ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ద ధనవంతుడు లాజరు గురించి ఆలోచిస్తే లాజరు ఏమో అబ్రహాం రొమ్మును అనుకున్నాడు. ఇప్పుడు అబ్రహాం చెప్తాడు, నువ్వు ఎందుకు అక్కడ ఉన్నావో తెలుసా? మీకు అర్థం తెలుసు కదా. మా లూకా సువార్త పదహారో అధ్యాయం చూడండి ఒకసారి. లూకా సువార్త పదహారో అధ్యాయము, లూకా సువార్త పదహారో అధ్యాయం ఒకసారి ఓపెన్ చేయండి.
ఆ దరిద్రుడు చనిపోయి
అప్పుడు అతడు ఎన్నో వచ్చినమ్మా, అందుకు అబ్రహాము కుమారుడు, ఇరవై ఐదో వచ్చిన చూడండి, అందుకు అబ్రహాము కుమారుడు నీవు నీ జీవితకాలం మందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించాడని ఇతనికి ఎలా తెలుసు? అబ్రహాముకి. అబ్రహాము దేవుడా కాదు, మనిషి, సాధారణ మనిషి. ఆయన కూడా ఆ చనిపోయాడు, వెళ్ళిపోయాడు, అక్కడ పరదేశంలో ఉన్నాడు. ఇతని స్టోరీ అంతా అతను తెలుసు, చెప్తున్నాడు, నీవు జీవితకాలం మందు నీకు ఇష్టమైన సుఖం అనుభవించావు, అలాగే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకో. కష్టం అనుభవించాడు అంటే ఆయన అన్నీ చెప్తున్నాడు. ఎవరి గురించి? ధనవంతుడి గురించి. అబ్రహాము భూమి మీద జీవించింది ఎప్పుడు, కానీ అబ్రహాము తర్వాత ధనవంతుడు లాజరు ఇప్పుడు జీవించి వెళ్ళారు. వీళ్ళ గురించి అబ్రహాం చెప్తున్నాడు. అంటే అక్కడ దైవములు, మనము దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత దైవములుగా ఉంటాం. మీకు చాలా దాని గురించి వాక్యాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. అంటే దీని దీని అర్థం ఏంటంటే దైవత్వం పొందుకుంటాం, మహిమను పొందుకుంటాం. కాబట్టి భూమి మీద జరిగేవి మనకి జ్ఞాపకంలోకి తీసుకొస్తాడు కొన్ని, కొంతవరకే, అన్నీ కాదు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? అబ్రహాం ఏం చేస్తున్నాడు? ఇదిగో నీవు అక్కడ ఉన్నావు, జ్ఞాపకం చేసుకో, నువ్వు ఇష్టమైనట్టు సుఖం అనుభవించావు. లాజరు ఏం చేశాడు? కష్టం అను. ఎప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవు యాతన పడుతున్నావు. అంటే గత జీవితం అనేది గత జీవితం అనేది ధనవంతుడికి గుర్తుంది. గుర్తుందా లేదా చెప్పండి? చనిపోయిన తర్వాత గుర్తుంటుందని ఖచ్చితంగా గుర్తుంది. ధనవంతుడు ఏమంటున్నాడు? అయ్యో నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, ఇంకా వాళ్ళు ఈ విధంగా స్థలం రాకుండా వారికి సాక్ష్యం ఇవ్వడానికి పంపించు. అంటే తన అన్నదమ్ములు గుర్తున్నారు, తను జీవించిన జీవితం గుర్తుంది, ఎందుకు ఇక్కడికి వచ్చాడో తెలిసింది, అర్థమైంది. దేవుని నమ్మకపోతే నా అన్నదమ్ములు కూడా వాళ్ళు అలాగే నా అలాగే వస్తారు కాబట్టి వాళ్ళకి సువార్త చెప్పమని చెప్పి బతిమాలుకున్నా. అంటే భూమి మీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి బాధపడుతున్నాడు, తన జీవితాన్ని కూడా గుర్తుపెట్టుకున్నాడు. ఇప్పుడు లాజరు గురించి ఆలోచిస్తే, అబ్రహాం గురించి ఆలోచిస్తే, అబ్రహాముకి లాజరు సంగతి తెలిసింది, ధనవంతుని సంగతి కూడా తెలిసింది. అంటే కొంతవరకు భూమి మీద మన జీవితము పైకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా గుర్తు ఉంటుంది. మన వాళ్ళని గుర్తుపడతాం మనం. గుర్తు లేకుండా అంత తుడిచేస్తే నీ కుటుంబంలో నీ బిడ్డలు కూడా నీవు చేర్చుకోలేవు, ఎవరో కూడా తెలియదు నీకు. కాబట్టి పరలోకం వెళ్ళినా పాతాళం వెళ్ళినా మన గత జీవితం అనేది గుర్తుండదు. దీనిని బట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తీర్పు తీరుస్తాడు. ఒకరోజు తీర్పులోకి వచ్చినప్పుడు భూమి మీద జీవించే జీవితాన్ని బట్టే దేవుడు తీర్పు. కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏది జీవిస్తున్నామో, ఎలా ఉంటున్నామో దాన్ని చాలా జాగ్రత్తగా మనము జీవించాలి. ఎందుకంటే ఇది తీర్పులోకి మనము వస్తాం కాబట్టి తీర్పులోనికి వచ్చినప్పుడు తప్పించుకోవాలంటే ఇక్కడ జీవితాన్ని సరిగా జీవించాలి. ఇది గుర్తు లేకపోతే, ఇది తుడిచి వేసేస్తే ఇక మనం ఎలా పడితే అలా బతికినందువల్ల ఉపయోగం ఏమనుందంటారు? ఇంకా నీతిగా జీవించినప్పుడు నీతిగా జీవించిన దాన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. పాప జీవితం జీవిస్తే పాపాన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఉన్న రెండింటిలో నేను అర్థం చేసుకుంది ఏంటంటే, ప్రతి బాష్పబిందును తుడిచేస్తాడు దేవుడు, ఏది గుర్తు ఉండదని చాలామంది వేత్తలు చెప్పారు. నేను చాలా చూశాను. కానీ బైబిల్ గ్రంథంలో ఆలోచిస్తే మనం వెళ్ళిన తర్వాత చాలా వరకు పరలోక రాజ్యంలో ఏం జరుగుద్ది, ఎలా ఉంటుంది అనేది అన్నీ క్లియర్గా రాయబడాల బైబిల్లో. ఒక్కొక్క వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవటమే. కాబట్టి పరలోకం వెళ్ళిన తర్వాత కష్టాలు ఉండవు, నష్టాలు ఇవి మాత్రం ఉండవు, తుడిచివేస్తాడు దేవుడు. ఒక కన్ను లేని వాడికి రెండు కన్నులు ఉంటాయి, ఒక కాళ్ళు లేని వాడికి రెండు కాళ్ళు ఉంటాయి. స్పష్టంగా పరిపూర్ణంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ ఈ జీవితం తాలూకు కూడా బాధ ఉండదు, కానీ మనకి జ్ఞాపకంలో ఖచ్చితంగా ఉంటాయి. మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనం గుర్తుపడతారు. మీరు ఏమి గుర్తు లేకపోతే ఆడికి వెళ్ళిన తర్వాత ఏలియా ఎవరంటే ఎవరండి ఏలియా నేను చదువుతుంది నాకు తెలియదు అని చెప్పి చెప్పడానికి కుదరదుగా మనకి. పరలోకంకి వెళ్ళిన తర్వాత ఏలియాని చూస్తాం మనం. అబ్రహాము చూశాడు, అబ్రహాము రోమ్. ఇప్పుడు అబ్రహామును గుర్తుపెట్టాడు లేదైనా ధనవంతుడు గుర్తుపెట్టాడు, లాజరు గుర్తుపెట్టాడు. అంటే మనము మన పూర్వీకులు ఉన్న వాళ్ళందరినీ మనం గుర్తుపడతాం ఖచ్చితంగా. అంటే గత పాత జీవితం అనేది కూడా దాని తాలూకు బాధలు అయితే ఉండవు, కానీ వాటిని గుర్తుపట్టే కృపను మనకు దేవుడు ఇచ్చాడు. ఇది నేను అర్థం చేసుకుంది. అర్థమైంది మీ అందరికీ? ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క వారం అడగండి, ఇట్లా ఒక ఐదు నిమిషాల్లో మనం ప్రశ్న సమాధానం చెప్పుకుందాం. దాని ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు. కాబట్టి పరలోకం వెళ్ళిపోయిన తర్వాత భూమి మీద జీవితం గుర్తుంటుందా? గుర్తుండదా? ఉంటుంది, కానీ బాధ మాత్రము ఉండదు. నీ వాడు నరకానికి వెళ్ళిపోయినంత మాత్రం నీకు బాధ అనేది నీకు ఉండదు, సంతోషంగా ఉండటమే. సరే, ఈరోజు మనకి యెహోషువ గ్రంథం వరకు అయిపోయింది కదా, యెహోషువతో అయిపోయింది. తర్వాత ఈరోజు న్యాయాధిపతుల గ్రంథానికి వద్దాం. చూడండి, న్యాయాధిపతులు ఫస్ట్ ఏంటి? ఆది కాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ద్వితీయోపదేశ కాండం వరకు ఎవరు రాశారు? ఐదు కాండాలని పంచకాండాలు అంటారు, గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు కాండాలని ఏమంటారు? పంచకాండాలు. ఎవరు రాశారు? మోషే. ఇప్పుడు యెహోషువ ఎవరు రాశారు? యెహోషువ. మోషే ఇక చనిపోయాడు కదా, మోషే రాయటం నేర్పించాడు, ఆయన బట్టి యెహోషువ రాసుకున్నాడు. ఈ తర్వాత న్యాయాధిపతులు అనే దాన్ని రాసింది ఎవరంటే సమూయేలు. అప్పటికి సమూయేలు పుట్టాడా? పుట్టలేదు. సమూయేలు ఇంకా రాలేదు. దీని తర్వాత సమూయేలు వస్తాడు సమూయేలు గ్రంథానికి. అప్పుడు సమూయేలు పుట్టిన తర్వాత న్యాయాధిపతుల గురించి మొత్తం దేవుడు రాయించాడు. ఇది ఇది రాసినటువంటి దాదాపు కాలం క్రీస్తు పూర్వము ఒక వెయ్యి సంవత్సరాల నుండి వెయ్యి నలభై మూడు సంవత్సరాలు. ఇప్పుడు ఇక్కడ నుండి వెనక్కి వెళ్తాం మనం. ఇక్కడ నుండి ఇక్కడ నుండి వెయ్యి సంవత్సరాలు, ఇక్కడ నుండి రెండు వేల సంవత్సరాలు, ఇక్కడ నుండి మూడు వేల సంవత్సరాలు అలా వెళ్తాం. ఇక్కడ నుండి వెయ్యి, ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి ఇట్లాగా ఇట్లా plus one minus one, plus two minus two, అంతేగాని ఇక్కడ నుండి ఐదు వేలు అట్లా వెళ్ళదనమాట. Zero two one two three వెళ్ళింది, zero two one two three గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కాలాన్ని పరిగణిస్తారు. పరిగణించినప్పుడు దాదాపు రాయబడిన కాలం అంటే వెయ్యి సంవత్సరాల నుండి వెయ్యి నలభై మూడు సంవత్సరాలు వెనక్కి ఇంకొచ్చేసింది, దగ్గరకు వచ్చేసింది, నాలుగు వేలు ఐదు వేలు అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ న్యాయాధిపతులు యెహోషువ దాకా, యెహోషువ గ్రంథం వరకు దాదాపు ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయినాయి. కానీ ఇక్కడ నుండి కొత్త నిబంధన వరకు సమూయేలు, దావీదు నుండి దావీదు నుండి యేసుక్రీస్తు వరకు ఎన్ని సంవత్సరాలు చెప్పండి?
నేను ఫస్ట్ చెప్తా, ఆది కాండములో అవ్వ ఆదాము దగ్గర నుండి నోవహు వరకు ఎన్ని సంవత్సరాలు? ఆదాము నుండి నోవహు వరకు ఎన్ని సంవత్సరాలు? వెయ్యి సంవత్సరాలు. ఇంకో వెయ్యి ఎవరికి ఎవరి కాలం చెప్పండి? ఇంకొక వెయ్యి, తర్వాత వెయ్యి. నోవహు నుండి అబ్రహాము వరకు ఇంకో ఎన్ని సంవత్సరాలు అంట? గుర్తుపెట్టుకోండి, ఆదాము నుండి నోవహు వరకు వెయ్యి సంవత్సరాలు, నోవహు నుండి అబ్రహాము వరకు వెయ్యి సంవత్సరాలు, అబ్రహాము నుండి దావీదేనా? దావీదు వరకు వెయ్యి సంవత్సరాలు, దావీదు నుండి యేసుక్రీస్తు వరకు. ఇప్పుడు మనం దాదాపు ఇంచుమించు సమూయేలు గ్రంథం వచ్చామంటే నెక్స్ట్ దావీదు వచ్చేస్తాడు. ఇప్పుడు ఎన్ని సంవ ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయినట్టు మనకు చెప్పండి? దావీదు అనుకోండి, న్యాయాధిపతులకి దావీదుకి కొంచెం నాలుగు మూడు వందల సంవత్సరాలు అనుకుందాం. ఎన్ని వేలు దావీదు అంటే ఎన్ని సంవత్సరాలు? ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయినాయి? మూడు వేల ఐదు వందలు అయిపోయినట్టు. ఇంక ఐదు వందల సంవత్సరాలు. ఇప్పుడు యెహోషువ చనిపోయిన తర్వాత వినండి జాగ్రత్తగా, యెహోషువ చనిపోయాడు, మనం లాస్ట్ వీక్ చెప్పుకున్నాం. యెహోషువ చనిపోయిన తర్వాత ఇజ్రాయిల్ అందరూ మరలా పాపం చేస్తున్నారు. ఇజ్రాయెల్కి ఉన్నటువంటి ఒక దౌర్భాగ్య స్థితి ఏంటంటే, ప్రవక్తలు వచ్చి ఏదైనా చెప్పగానే వింటారు, పశ్చాత్తాపడతారు, కొంచెం బాగుండి ఆయన ప్రవక్త వెళ్ళిపోగానే మరలా పడిపోయి పాపం చేసేస్తారు. మరలా దేవుని ఒక రాగానే ప్రభువా కాపాడు ప్రభువా అని ప్రార్థన చేస్తారు. ఇది వాళ్ళకి అలవాటు. ఇక్కడ నుండి చూడండి, ఇదే పని వీళ్ళకి. రాజులు ఇంకా రాలా. ఇప్పుడు వరకు ఎవరున్నారు? ప్రవక్త నడిపించాడు, మోషే లీడర్ నడిపించాడు. ఇప్పుడు ఏం చేశాడు తర్వాత మోషే తర్వాత యెహోషువ వచ్చాడు. యెహోషువ కూడా నడిపించి చనిపోయిన తర్వాత దాదాపు మూడు వందల యాభై సంవత్సరాలు వీళ్ళందరూ ఏం చేసి తెలుసా? ఇష్టానుసారంగా బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఒక నాయకుడు లేడు. ఏం చేశాడు దేవుడు? తీసుకొచ్చి కనాన్లో పడేశాడు. యెహోషువ ఏం చేశాడు? పన్నెండు గోత్రాల వారికి ఒక్కొక్క గోత్రం చొప్పున ఏం చేశాడంటే ఒక్కొక్క ప్రాంతాన్ని అప్పగించాడు, పట్టణాలన్నీ అప్పగించాడు. ఏది? యెరికో నుండి ఈ కనాను వరకు ఉన్న ప్రాంతాల్లో పన్నెండు గోత్రాల్లో వారి సంతానం మొత్తాన్ని, ఇదిగో ఈ గోత్రం ఉన్న వాళ్ళందరూ ఇన్ని ఎకరాలు పంచుకోండి అని వాళ్ళకి ఇల్లు ఇచ్చేసాడు. స్థలాలన్నీ పంపకాలు జరిగిపోయినాయి. వీళ్ళు స్థిరపడిపోయి దాదాపు మూడు వందల యాభై సంవత్సరాలు ఇంకా ఇష్టానుసారంగా బతకడం నేర్చుకున్నారు. అర్థమవుతుంది మీ అందరికీ? వారు ఇంకా ఇష్టానుసారంగా బ్రతకడం నేర్చుకుంటే ఇజ్రాయెల్ అందరూ మరలా దేవుని దృష్టికి పాపం చేస్తూ వచ్చారు. ఇప్పుడు బానిసత్వం కింద ఉంది. ఎన్ని సంవత్సరాలు గతంలో ఐగుప్తులు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు చెప్పండి? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. దేవుడు విడిపించి తెచ్చాడు. విడిపించి తెచ్చినప్పుడు ఇక్కడే నమ్మకం ఉండాలి కదా. మరల ఇక్కడ మరలా మూడు వందల యాభై సంవత్సరాలు దేవునికి విరోధంగా పాపం చేస్తూ బతుకుతూ వచ్చారు. దేవుడు ఏం చేశాడంటే వీళ్ళని అన్ని రాజు, ఏ రాజు దగ్గర కనాను దగ్గర అయితే వీళ్ళు ఆ యుద్ధం చేసి గెలిచారో ఆ రాజుకి మళ్ళీ వీళ్ళని అప్పగించేస్తారు. మళ్ళీ బానిసలు అయిపోతారు. ఇరవై ఏళ్ళు వీళ్ళందరూ మళ్ళా బానిసలుగా ఉంటారు. అంతకుముందు ఇష్టానుసారంగా బతికారు. తర్వాత ఆ రాజుకు అప్పగించినప్పుడు దేవుడు ఇరవై ఏళ్ళు వీళ్ళు బానిసత్వంలో ఉంటే మళ్ళీ ఇప్పుడు ప్రారంభించారు, ప్రభా మళ్ళీ మేము బానిసత్వంకి వచ్చేసాం ప్రభా, మమ్మల్ని కాపాడు ప్రభా. ఇజ్రాయేల్ ఇలాగే మొరపెట్టి ప్రార్థన చేస్తూ వచ్చారు. ప్రవక్త ఉంటేనే ప్రవక్త మాట అంటాం, ఆయన వెళ్ళిపో చనిపోగానే మళ్ళీ ఇష్టానుసారంగా బ్రతకడం. వాళ్ళకి ఇంకెవరు? ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే న్యాయాధిపతుల్ని ఏర్పాటు చేశాడు. న్యాయాధిపతులు అంటే తెలుగు ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పండి?
జడ్జెస్ అంటే ఇప్పుడు జడ్జిలు ఉన్నారు చాలా కోర్టులో. ఈ కోర్టులో జడ్జిని ఏర్పాటు చేయడానికి ముందుగా ఏర్పాటు చేసిన ఎవరు? దేవుడే. జడ్జెస్ న్యాయాధిపతులు, న్యాయము తీర్చేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం వాలంటీర్లకి యాభై ఏళ్ళకి ఒక వంద ఏళ్ళకి ఆ వాలంటీర్ని పెట్టేసి వాళ్ళని కేర్ టేకర్స్ పెట్టారు. ఇదంతా బైబిల్లో ఉంది. యెహోషువ ఏం చేస్తారంటే కొంత కొన్ని కుటుంబాలకి ఒక పెద్ద నియమించాడు. వాళ్ళని వాలంటీర్స్ అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ క్షేమం అంతా తీసుకొచ్చి వాళ్ళ పెద్దలు చెప్పేవాళ్ళు. వాళ్ళు ఏం చేసి తప్పులుంటే సరి చేసేవాళ్ళని. ఈ విధంగా న్యాయాధిపతులు ఉన్నారనమాట. ఒక్కొక్క గోత్రంలో కొంతమందికి కొంతమందికి దేవుడు న్యాయాధిపతులను ఏర్పాటు చేసి, ఈ న్యాయాధిపతులు దాదాపు చాలామంది ఉన్నారు. పన్నెండు మంది న్యాయాధిపతులు ఉన్నారు. ఈ న్యాయాధిపతుల గ్రంథం మొత్తం మీద పన్నెండు మంది ఉన్నారు. ఈ పన్నెండు మందిలో మొట్టమొదటి వ్యక్తి ఒత్నీయేలు. ఈ ఒత్నీయేలు అనే ఆయన న్యాయాధిపతులు మూడో అధ్యాయం చూడండి ఒకసారి. మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. న్యాయాధిపతులు మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడును ఒత్నీయేలును రక్షకునుగా ఇశ్రాయేలుకు నియమించి వారిని రక్షించెను. చూడండి, ఈయన ఎవరంట ఒత్నీయేలు? ఒత్నీయేలు ఎవరు చెప్పండి? ఎవరికి చుట్టమైనా? కాలేబు తెలుసా మీకు? కాలేబు ఎవరు? కానాన్లో ప్రవేశించిన ఇద్దరే వ్యక్తులు, పెద్దవాళ్ళు యెహోషువ కాలేబులు. ఇద్దరైనా వచ్చింది, మిగతా వాళ్ళు రాలేదా? యెహోషువ కాలేబులు పెద్దవాళ్ళు, వాళ్ళే వచ్చారు. మిగతా వాళ్ళందరూ ట్వంటీ ఇయర్స్ పైబడినటువంటి యవనస్తులు. ఇక ముసలి వాళ్ళల్లో ఎవ్వరు కూడా కనాను ప్రవేశించలేకపోయారు. ఇప్పుడు న్యాయాధిపతులు మొత్తం ఎంతమంది అంట? పన్నెండు మంది. మొట్టమొదటి వ్యక్తి ఎవరు? ఒత్నీయేలు. ఒత్నీయేలు ఎవరు కుమారుడు? కాలేబు యొక్క తమ్ముడైన కనజు యొక్క కాలేబు తమ్ముడు కనజు. కనజు కనజు కెనజు అనే పేర్లు మీరు ఎప్పుడు విన్నారా? అవి బైబిల్లో కాలేబు యొక్క తమ్ముడు పేర్లు. ఆయన కుమారుడు ఒత్నీయేలు. ఇతను మొట్టమొదటి న్యాయాధిపతిగా దేవుడు నియామకం చేశాడు. ఇతను మొట్టమొదటి న్యాయాధిపతి, జడ్జి. వీళ్ళందరికీ ఇజ్రాయేల్కి జడ్జిగా దేవుడు ఇతన్ని ఏర్పాటు చేశాడంట. ఏర్పాటు చేసినటువంటి ఈ ఒత్నీయేలు మొట్టమొదటి న్యాయాధిపతిగా ఉంటూ వచ్చాడు. ఇప్పుడు న్యాయాధిపతులు వచ్చి ఏం చేసేవాళ్ళు అంటే దేవుని యొక్క మాట చెప్పి వీళ్ళందరినీ బలపరుస్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఒత్నీయేలు న్యాయాధిపతులు మూడో అధ్యాయం పదిహేను వచనం కూడా చదవండి. మూడు పదిహేను.
ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా
ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టగా
గెరా కుమారుడు
బెన్యామీనుడైన గెరా కుమారుడగు యెహూదును రక్షకునిగా వారి కొరకు యెహోవా నియమించిన. తర్వాత మూడో వచనం, మూడో మూడో న్యాయాధిపతి చూద్దాం. మూడో అధ్యాయం ముప్పై వచనం చూడండి. అతని తర్వాత అనాథ కుమారుడైన షమ్ షమ్గరు న్యాయాధిపతిగా ఉండెను. షమ్గర్ ఈయన ఎవరు? మూడో వ్యక్తి. ఇప్పుడు ఎంతమంది వచ్చారు? ఈ ముగ్గురు టైంలో నలభై సంవత్సరాలు దాదాపు న్యాయాధిపతులుగా ఉన్నారు. ఈ ముగ్గురు గుర్తుపెట్టుకోండి. తర్వాత న్యాయాధిపతులు నాలుగో అధ్యాయం చూడండి.
న్యాయాధిపతి నాలుగో అధ్యాయము. ఏహూదు మరణమైన తర్వాత ఇశ్రాయేలు ఇంకను యెహోవా దృష్టికి దోషులేరు గనుక యెహోవా హసోర్లో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని, కనాను రాజైన యాబీను చేతికి వారిని ఎందుకు అప్పగించాడు చెప్పండి? యెహోవా దృష్టికి మరలా ఏమయ్యారు వీళ్ళు? దేవుని దృష్టికి దోషులైన ప్రతిసారి బానిసలుగా పంపించేస్తాడు దేవుడు. వినండి జాగ్రత్తగా. దేవుని దృష్టికి ఎప్పుడైతే వీళ్ళు దోషులైపోయారో ప్రతిసారి దేవుడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళందరినీ వేరే రాజు కింద అప్పగించేస్తున్నారు, వాళ్ళు హింసలు పెడుతున్నారు వీళ్ళని. అప్పుడు మళ్ళీ దేవునికి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తూ ఉంటే వారిలోంచి ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? అతని సేనాధిపతి అన్యుల హోరేషేతులు నివసించిన సిసెరా, ఆయన పేరేంటంట? సిసెరా. గుర్తుపెట్టుకోండి, మంచి బలమైన క్యారెక్టర్ ఇందులో మనకి. అతనికి తొమ్మిది వందల ఇనప రథములు ఉండెను. ఈయన ఎవరు ఇప్పుడు? సేనాపతి. సేనాపతి ఎవరు? హోమ్ మినిస్టర్ అనుకుంటాను నాకు తెలిసి. సేనాధికి సేనాధిపతి, సేన మొత్తానికి అధిపతి, ఎవరికి? సైన్యం మొత్తానికి అధిపతి, హోమ్ మినిస్టర్. ఇతని పేరు సిసెరా, గుర్తుపెట్టుకోవాలి. ఏం పేరు? సిసెరా. ఇతనికి ఎన్ని రథాలు ఉన్నాయంట? తొమ్మిది వందల ఇనుప రథములు. అతడు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలీలు కఠినమైన బాధ పెట్టగా ఇజ్రాయేలీలు యెహోవాకు, ఇజ్రాయేలు ఇప్పుడు కఠినమైన బాధ పెట్టినప్పుడు మరలా యెహోవాకు మొర్ర పెట్టక ముందు వీళ్ళు ఏం చేశారు? దేవుని దృష్టికి యెహోవా దృష్టికి దోషులయ్యారు. ప్రతిసారి వీళ్ళు ఏం చేస్తున్నారు? పాపం చేయటం, దేవుణ్ణి విసిగించడం, బాధ పెట్టడం. వీళ్ళు దేవునికి మొరపెట్టడం, మరలా దేవుడు ఏదో ఒకటి ప్రత్యామ్నాయంగా చేయడు. ఇప్పుడు ఎంతమంది న్యాయాధిపతులు అయిపోయారు? ముగ్గురు అయిపోయారు. ముగ్గురు అయిన తర్వాత మరలా ఇరవై సంవత్సరాలు దేవుడు వారిని బానిసత్వం కింద అప్పగించారు. ఎవరికి అప్పగించారు చూడండి? రాజైన యాబీను చేతి, కనాను రాజైన యా. ఈ కనానుని ఎవరు జయించారు? యెహోషువ ఉన్నప్పుడు కనాను జయించారు, గుర్తుందా మీకు? యెహోషువ ఉన్నప్పుడు యుద్ధం చేసి కనాను జయించాడు. జయించిన అదే రాజుకి మరలా వీళ్ళు బానిసలుగా వెళ్ళారు. ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు. ఇప్పుడు ముగ్గురు న్యాయాధిపతులు అయిపోయారు. ఇప్పుడు తర్వాత నాలుగవ వచనం చూడండి. ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిమీల మన్యమందలి రామాకును బేతేలుకు మధ్యనున్న దెబోరా సరళ వృక్షం కింద తీర్పుకై కూర్చుండు కద్దు తీర్పు చేయుటకై ఇజ్రాయేల్ ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఇప్పుడు చూడండి, ఇది మనం ఇందు మొట్టమొదటిగా ధ్యానం చేసుకున్న వ్యక్తులు ఇందులో ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఉన్నారు న్యాయాధిపతులు. అందరూ మనకు అనవసరం. మొట్టమొదటిగా మనం ఎవరి గురించి ధ్యానం చేసుకుంటే దెబోరా, చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ దెబోరా, తర్వాత గిద్యోను, తర్వాత యెఫ్తా, తర్వాత సంసోను. ఈ వ్యక్తుల గురించి ధ్యానం చేసుకొని ముగించేసుకుందాం. ఇందులో న్యాయాధిపతుల్లో వీళ్ళు ప్రాముఖ్యమైన వాళ్ళు, మిగతా వాళ్ళ పేర్లు మనకు అంత అవసరం లేదు. వినండి, ఇప్పుడు ఈ దెబోరా గురించి మనం ధ్యానం చేసేటప్పుడు ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరాను ప్రవక్తి. ఇంతకుముందు ఎవరు వీళ్ళు? ప్రవక్తలు. ఇప్పుడు ఏం పేరు, ఏమేం పేరు ఏం పెట్టారు ఇక్కడ?
ప్రవక్తి. స్త్రీలను ప్రవక్తి, పురుషులు ఏమంటారు? ప్రవక్త, ప్రవక్తి. ఓకే, ప్రాఫెట్, ఇంగ్లీష్లో సింపుల్గా ప్రాఫెట్ అనేస్తారు. ప్రవక్త, ప్రవక్తి. మొట్టమొదటి ప్రవక్తి ఎవరు అంటే ఏం చెప్తారు మీరు? దెబోరా. ఇక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి రాజ్యంలో బలమైన ప్రవక్తి దెబోరా. ఈ దెబోరా గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఇజ్రాయెల్కి మొత్తం పదిహేను మంది, పన్నెండు పదిహేను మంది న్యాయాధిపతులు ఉంటే నాలుగవ న్యాయాధిపతి దెబోరా. ఈవిడ గురించి మనం ఆలోచిస్తే దెబోరా అనే మాటకి తేనెటీగ అని అర్థం అంట. గుర్తుపెట్టుకోండి, ఏం మాట మాటకి ఏం అర్థం అంట? దెబోరా అనే మాటకి తేనెటీగ అనే అర్థం వస్తుంది. తేనెటీగ, దెబోరా అంటే తేనెటీగ. నాలుగవ ప్రవక్త, ప్రవక్తి, నాలుగవ ప్రవక్తి. ఇజ్రాయేల్కు తల్లిగా ఏమని నియమించారు. దేవుడే వీళ్ళందరూ నియమించింది. ఇజ్రాయేలుకు తల్లిగా ఏమని నియమించారంట. పాత నిబంధనలో స్త్రీలకు చాలా తక్కువ పార్టిసిపేషన్ ఉండేది. ఇంకొక వాక్యం కూడా మన బ్రదర్ మనల్ని అడిగారు, బ్రదర్ క్వశ్చన్ అడిగారు, స్త్రీలు సంఘంలో ప్రసంగం చేయవచ్చా? స్త్రీలు యాక్టివ్గా పురుషులు ఉన్నప్పుడు సంఘంలో మాట్లాడవచ్చా? నేను ఆ వాక్యం చెప్దామంటే బ్రదర్